హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఎండలో ఎండబెట్టకుండా అప్పటికప్పుడు ఈ టమాటా నిల్వ పచ్చడిని చేసేయండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ టమాటాలను తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగి వాటర్ లేకుండా క్లాత్తో తుడుచుకొని కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే హాఫ్ కేజీ టమాటాలకి 50 గ్రాముల చింతపండును తీసుకొని గింజలు నార లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక 1.5 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అన్నీ ఫ్రై చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కట్ చేసుకున్న టమాటా ముక్కలు, చింతపండు వేసి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూస్తే టమాటోలోని వాటర్ రిలీజ్ అయ్యి ఉంటుంది. మళ్ళీ మూత పెట్టకుండా అలాగే టమాటాలని దగ్గరకు వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా ఫ్రై చేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్రని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక టమాటా ముక్కలను వేసి గుప్పెడు పొట్టు తీసిన వెల్లుల్లి, ముప్పావు కప్పు కారం, పావు కప్పు ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. తాలింపు కోసం కడాయిలో హాఫ్ కప్పు ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి మంచిగా ఫ్రై అయ్యాక గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసి కలుపుకొని 2 నిమిషాలు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారాక మాత్రమే ఎయిర్ టైట్ జార్లోకి మార్చుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. దీనిని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి, ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.